నమస్తే, welcome to Janata T V news. విద్యార్థుల భవిష్యత్తుకు పదో తరగతే పునాది కావడంతో విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురి కాకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటూ వెనకడుగుపడిన విద్యార్థులను గుర్తించి సబ్జెక్టుల వారీగా తర్ఫీదు అందిస్తూ అత్యుత్తమ ఫలితాలు సాధించడమే లక్ష్యంగా పల్లవి మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు ఎంతో కృషి చేస్తున్నారు. ఉపాధ్యాయులు పాఠ్యాంశ బోధనే కాకుండా వారికి ప్రేరణ కలిగే విషయాలను చెప్తూ ఉత్తేజపరుస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తును నిర్ణయించేది పదో తరగతి. ఆ పదో తరగతి పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో బోడుప్పల్లో ఉన్న పల్లవి మోడల్ స్కూల్ విద్యార్థులు మార్కులను మారుమ్రోగించారు. ఈ సందర్భంగా బోడుప్పల్ పల్లవి స్కూల్లో జరిగిన పత్రికా సమావేశంలో డైరెక్టర్ సుశీల్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో స్థాపించిన పల్లవి స్కూల్ ఫలితాలు ప్రతి సంవత్సరం పెరుగుతూ వచ్చాయని, ఈ విద్యా సంవత్సరం స్కూల్ టాపర్ గా ఐశ్వర్య తొంభై ఏడు పాయింట్ ఆరు శాతం, సెకండ్ టాపర్ గా మానసారెడ్డి తొంభై ఏడు పాయింట్ రెండు శాతంగా నిలిచారు. ఏ వన్ గ్రేడ్ తొంభై శాతం వచ్చిన విద్యార్థులు డెబ్బై మంది ఉన్నారు. ఇద్దరు విద్యార్థులు మ్యాథమెటిక్స్ లో వంద శాతం సాధించారు. ప్రతి సంవత్సరం విద్యార్థులు ప్రగతి సాధిస్తూ మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నారు. మంచి ఉత్తీర్ణతకు సహకరించిన ప్రిన్సిపాల్ తనుజకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపిన director Sushil Kumar.
I am Aishwarya and I stand as a school topper of Pallavi Model School for this academic year, and I would like to share the success to all my teachers as well as my principal ma'am. I would like to thank, thank her for always motivating us and always being uh, there for us and uh, preparing a proper schedule for us to achieve this success. Uh, I would also thank our director sir for managing all these things. Thank you.
Students, parents, teachers అందరూ కూడా అసెంబుల్ అయ్యి గ్రేడ్ టెన్త్ సిబిఎస్ఈ రిజల్ట్స్ ఒక సక్సెస్ మీట్ జరుపుకుంటున్నారు. బోడుప్పల్ స్కూల్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎస్టాబ్లిష్ చేశాము. అండ్ టూ థౌజండ్ సెవెంటీన్లో first batch of grade tenth pass అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవ్రీ ఇయర్ మనకి గ్రేడ్ టెన్త్ సబ్జెక్ట్ యావరేజెస్ కానీ క్లాస్ యావరేజెస్ కానీ పెరుగుతూ వచ్చాయి. హండ్రెడ్ పర్సెంట్ పాస్ రిజల్ట్స్తో పాటు ఈ ఇయర్ స్కూల్ టాపర్గా ninety seven point six percent ఐశ్వర్యకి వచ్చింది, ninety seven point two percent వచ్చేసి మానసకు వచ్చింది, అర్పిత్ సింగ్కి నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది. తర్వాత ఏ వన్ గ్రేడ్స్ అంటే నైంటీ అండ్ అబౌవ్ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు థర్టీ ఫోర్ స్టూడెంట్స్ ఉన్నారు. ఎయిటీ టు నైంటీ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు అరౌండ్ సెవెంటీ స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ ఇద్దరు స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్లో హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి, సెంటమ్స్ వచ్చాయి. అండ్ ట్వంటీ ఎయిట్ స్టూడెంట్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్ట్లో సెంటమ్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. ఇలా every year Boduppal school, Pallavi model school Boduppal school అనేది ప్రగతి సాగిస్తూనే ఉంది. ముందు ఎవ్రీ ఇయర్ మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నారు. ఈ టీచర్స్ అందరికీ, స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేట్ చేయడానికి ఈరోజు చైర్మన్ గారు, నేను, ప్రిన్సిపల్ తనుజ మేడం గారు అందరూ కలిసి ఈ సక్సెస్ మీట్ అనేది జరపడం జరుగుతుంది.
Of grade ten tenth board రిజల్ట్స్లో eighty point two school average రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. And we have Aishwarya with ninety seven point six, Manasa with ninety seven point two and Arpit with ninety seven percent school టాపర్స్గా ఉన్నారు. అండ్ ఈ జర్నీ ఆఫ్ సక్సెస్లో మాకు టీచర్స్, మేనేజ్మెంట్, పేరెంట్స్ అందరూ కూడా ఒక సమష్టి కృషితోటి వర్క్ చేసి ఇంత మంచి రిజల్ట్ రావడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
Manasa, and I'm really happy to be the second topper of Pallavi Model School, Boduppal. And I think the success, I want to share the success with each and everyone who actually supported me, including my parents and school management and teachers, because they stood as the backbone and helped us in achieving this success. And I also have to make this uh, mention about DigiGnan, and we are the first student startup from the state of Telangana, and we also got a funding of eight lakh rupees from the state government. And this success also is uh, being shared with all my school teachers and management, because because uh, we, because of them itself we are here, and uh, their support and their strength gave us a lot of um, um, confidence and all. So I thank each and everyone for giving us this great success. Thank you.